హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో మా షాప్ అండి. గుడివాడ వారి వీధి అంటే మీకు మా సందు మొదట్లో చిన్న రామ మందిరం ఉంటుందండి. ఇంకో పక్కన సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. ఆ దాటిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మాది. మా దగ్గర ఇప్పుడున్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి మన షాప్ నుండి?
ఇది చూడండి, అసలు చాలా ప్యూర్ లెనిన్ క్వాలిటీ, చాలా మెత్తగా ఉండే క్వాలిటీ.
Okay,
చూడండి, జరీ బోర్డర్స్ కింద పైన జరీ బోర్డర్స్ వస్తుంది. ఓపెన్ చేసి చూపిస్తాను ఉండండి. ఇవన్నీ కూడా మిస్ప్రింట్, ఇవన్నీ కూడా ఇదిగోండి, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటాయండి ఇవన్నీ కూడా. టోటల్ డిజిటల్ ప్రింట్స్, చాలా బ్రహ్మాండంగా ఉండే క్వాలిటీ. కింద కూడా చక్కగా జరీ అంచు, ఒక పట్టు చీర స్టైల్లో, ఫ్యాన్సీ పట్టు స్టైల్లో ఉంటుంది. పైన కూడా జరీ అంచు వస్తుంది చిన్నది. ఇదిగోండి, ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసప్పటికి Blouse.
blouse. Okay
blouse కూడా మీకు అయితే ఇది ఓపెన్ చేశాను, చిన్న ఫాల్ట్ కూడా కనపడలేదు. అలాగని మిస్ప్రింట్ లేకుండా అయితే రాదు. స్మాల్ మిస్ప్రింట్ అంటే తెల్ల గీత కానీ అట్లాగే ఏదైనా ఉంటే రావచ్చు. చినుగు బెజ్జం అయితే ఉండదు. చాలా బాగుంటుంది శారీస్ ఇవన్నీ కూడా. ఇది మామూలుగా ఫ్రెష్ వచ్చేసేపటికి ఏడు వందల యాభై రూపాయలు పైన రేట్ ఇవ్వండి ఇవన్నీ కూడా.
ఓకే,
ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీలు ఇప్పుడు మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో మిస్ప్రింట్ రావడం వల్ల కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
four fifty.
Four fifty rupees మాత్రమే. ఇది క్వాలిటీ అయితే మీరు మే నెలలో చీర కట్టుకున్నా సరే చల్లగా ఉండే క్వాలిటీ.
మనకి ఎండాకాలంలో అయినా చల్లగా ఉంటుంది.
ఎండాకాలంలో అయినా సరే మీకు చల్లగా ఉండే క్వాలిటీ. అంటే మే నెలలో అంటే మే నెల ఎందుకు చెప్తున్నానంటే కాస్త ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ నెలలో, అలాంటి నెలలో కట్టుకున్నా సరే చాలా చల్లగా ఉంటుందని చెప్తున్నానండి.
అవును
చాలా ఫస్ట్ క్లాస్గా ఉండే ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. డిఫరెంట్ డిజైన్స్ మార్కెట్లో మీకు ఇవన్నీ డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి, డిఫరెంట్ క్వాలిటీలు, డిఫరెంట్ డిజైన్స్ చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి చూడండి అసలు మీకు ఎంత క్లాస్గా ఉందో, బాతిక్ డిజైన్ స్టైల్లో ఉంటుంది మొత్తం.
అవును,
ఏదైనా సరే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. అండ్ కొరియర్ కూడా ఇస్తున్నారండి, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి. కొరియర్ నెంబర్ కూడా నేను షాప్ ఫోన్ నెంబరు వీడియో మీద డిస్ప్లే చేసినాను, ఆ నెంబర్ ద్వారా మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు.
ఇదిగోండి ఇలాగ వస్తాయి అన్నీ కూడా.
ఓకే, ఏదైనా four fifty.
Four fifty rupees మాత్రమే.
Okay,
Pure malai cotton. Malai cotton అంటే చాలా మంది బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. కాస్త పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే గెంజి అవసరం లేదు దీనికి, చక్కగా మెత్తగా ఉంటుంది క్వాలిటీ. అసలు ఒక సిల్క్ శారీ కట్టుకుంటే ఎంత కంఫర్టబుల్గా ఉంటుందో అంత కంఫర్టబుల్గా ఉండే ఐటము. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు పళ్ళు పాటు కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, రిటర్న్ ఉంది. ఇదిగోండి, ఇది పళ్ళు చూసారా, అంత బాతిక్ డిజైన్ స్టైల్లో ఉంది పళ్ళు.
పళ్ళు.
ఆ డిజైన్స్ అన్ని కూడా ఇవన్నీ కొద్దిగా కంపెనీ ఐటమ్స్ కదమ్మా, చాలా బ్రాండెడ్గా కలర్స్ అన్ని కూడా నీట్గా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది చాలా మీకు ఎండాకాలం వచ్చేసప్పటికి చాలా మంది అడుగుతారు, మలై కాటన్ వచ్చేసప్పటికి గంజి పెట్టుకోవాల్సిన పని లేదు, మెండనెస్ చేసుకునే పని లేదు, చాలా బాగుంటాయి. ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో ఇవన్నీ కూడా మీకు ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు అమ్మే cotton saris, pure cotton saris, hundred percent pure cotton saris. ఇవి ఇప్పుడు మీకు ప్రజెంట్ స్పెషల్ ఆఫర్ రేట్లో ఏ శారీ అయినా సరే ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే,
దీనికి చీర జాకెట్ వస్తుందండి. జాకెట్ కూడా చూసారా, ఇదిగోండి చక్కగా కలర్ మ్యాచింగ్స్ కూడా చాలా చక్కగా ఇస్తాడు మీకు, బాతిక్ స్టైల్లో ఇస్తాడు, చాలా బాగుంటాయి.
విత్ బ్లౌజ్.
ఏ అయినా సరే ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి క్వాలిటీలు. ఇదిగోండి కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా క్లాస్ డిజైన్స్, అన్ని కంపెనీ అన్ని ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీయే, చాలా బాగుంటాయి శారీస్.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుందండి, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన సోమశేఖర కట్ పీసెస్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం రీచ్ అవుతాయండి. సో that మీరు ఆన్ టైంలో వీడియో చూసుకుని ఐటమ్స్ మిస్ చేసుకోకుండా షాపింగ్ చేసుకోవచ్చు. కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం రండి షాప్కి.
ఇదిగోండి ఇంకా డిజైన్స్ అయితే మన దగ్గర ఇయ్యే ప్రజెంట్ అయితే ఏ డిజైన్స్ వస్తాయండి. దీంట్లోనే రిపీట్ వస్తూ ఉంటుంది కానీ క్వాలిటీలు మొత్తం డిజైన్స్ అన్ని కూడా ఇయ్యే, చాలా బాగుంటుంది క్వాలిటీ. లక్ష బుట్ట ప్యూర్ ఆర్గండి పట్టు పట్టు దీని బా మీకు బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి.
ఆర్గంజలో పట్టు. ఓకే
మీకు పళ్ళు కానీ ఐటమ్ కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మొత్తం టోటల్ రిచ్ పళ్ళు, టోటల్ రిచ్ పళ్ళు మొత్తం టోటల్ మీకు లక్ష బుట్టానే.
ఓకే
ఇవన్నీ కూడా లక్ష బుట్ట డైమండ్ బుట్ట వస్తుంది. లక్ష బుట్ట అంటే చుక్కలు వస్తాయి, కానీ ఇది డైమండ్ బుట్టలో లక్ష బుట్ట.
ఓకే
మొత్తం కూడా కొండలంచు వస్తుందండి, పోచంపల్లి అంచు. ఇదిగోండి పైన వచ్చేసరికి జరీ బోర్డర్స్, మొత్తం టోటల్ వీవింగు, చాలా ఫస్ట్ క్లాస్ అయిన బెనారస్ క్వాలిటీ. ఇవన్నీ కూడా పద్నాలుగు వందల రూపాయలు అమ్మే బెనారస్ క్వాలిటీ. చిన్న చిన్న డ్యామేజీ అంటే ఎక్కడన్నా లైట్ కట్ అవటం కానీ అట్లా ఉంటుందండి. ఇది కంపల్సరిగా ఏదో చీరకి కంపల్సరిగా ఉంటుంది. అయితే చీర ఓపెన్ చేస్తున్నాను, దీని దీని ఫాల్ట్ కూడా మీకు ఏంటనేది చూపిస్తాను నేను. చాలా చిన్న ఫాల్ట్ అండి అది, కొద్దిగా డార్నింగ్ చేయించుకోవచ్చు, లేకపోతే చక్కగా ఏదైనా రఫ్ లాగేసి కట్టుకోవచ్చు, అసలు ఏం తెలియదు కూడా. ఇది వచ్చేసరికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేసింది, కొండలంచు. దీంట్లో మాత్రం డిఫెక్ట్ కనపడలేదండి. యాక్చువల్గా అయితే కంపల్సరీగా ఉంటుందండి, లేకుండా మాత్రం రాదు.
ఓకే, ఉంటుంది.
అయితే మనకి చూస్తుంటే మనకు కనపడలేదు, అంటే చిన్న చిన్నవి కదా, కొద్దిగా కష్టం, నిదానంగా ప్రశాంతంగా చూసుకోవాలి. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. మన షాప్కి వస్తే చక్కగా ఓపెన్ చేసి చక్కగా చెక్ చేసి ఇస్తాము. ఆన్లైన్లో ఎవరైనా బుక్ చేసుకున్నా సరే మేము చక్కగా మేము ఓపెన్ చేసి వాళ్ళకి చెప్తాం, ఏమంటే డ్యామేజ్ చిన్న మిస్టేక్ ఉందండి అని చెప్పి. అయితే ఎక్కడ ఉంది ఏంటనేది చూపించడం కష్టం అవుద్ది ఆన్లైన్లో. బాగా ఇబ్బంది అయితే మేమే ఆఫ్ చేస్తాం, ఏమంటే మీకు ఇది సెట్టింగ్ అవ్వదులేండి అని చెప్పేసి ఆఫ్ చేస్తామండి. మా దగ్గర అంత పర్ఫెక్ట్గా ఉంటుంది మా దగ్గర ఐటమ్స్. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఇప్పుడు చాలా స్పెషల్ రేట్లో కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఓకే,
డ్యామేజ్ ఉండటం వల్ల కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. అన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్స్, అన్నీ కూడా మీకు పదమూడు పద్నాలుగు వందల రూపాయలు అమ్మే ఐటమ్స్. చాలా బాగుంటాయండి క్వాలిటీలన్నీ కూడా, different different colours, different different designs, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఏ శారీ అయినా సరే నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. అసలు ఇది డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో మీకు.
ఫోర్ ఫిఫ్టీ. అవును
రెడ్ కలర్ అయినా సరే చక్కగా డైమండ్ స్టైల్లో డిజైన్స్ వచ్చింది, చాలా నీట్గా ఉంటుంది. బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ వస్తుంది.
అవును,
చాలా ఏ శారీ అయినా సరే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఫోర్ ఫిఫ్టీ. ఓకే, మంచి మంచి కలర్స్ అన్ని డార్క్ షేడ్స్.
డార్క్ షేడ్స్ చాలా బాగుంటాయండి. డైలీ వాష్ చేసుకున్నా సరే చక్కగా చెక్కు చెదరదు. డిఫెక్ట్ అనేది కంపల్సరీ అండి, దాంట్లో దానికి వాళ్ళు అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే, తప్పదు అది. ఇదిగోండి డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంది. ఇవన్నీ రాణి కలర్ వచ్చేసరికి చాలా లుకింగ్ చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది వచ్చేసరికి పింక్ కలర్,
మంచి షేడ్స్ ఉన్నాయి. ఓకే, లైట్ పింక్ భలే ఉందండి.
light pink,
Mustard yellow.
mustard అట్లాగా. ఇంకా మన దగ్గరికి వస్తే ఇంకా చాలా ఉంటాయి. ఏ శారీ అయినా సరే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చాలా క్రేప్ డ్రెస్ మెటీరియల్స్ అండి, చాలా మెత్తగా ఉండే క్రేప్ డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసప్పటికి టాప్ వస్తుందండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి బాటమ్. ఇదిగోండి ఇలాగ వస్తుంది bottom.
So college going girls కి మంచి ఆప్షన్ అండి.
అవునండి,
ఇది బాటమ్ వస్తుంది, ఇది వచ్చేసరికి టాప్.
ఇదిగోండి ఇలాగ వస్తుంది మీకు, ఇలాగ వస్తుంది.
ఓకే
ఇది చున్నీ వచ్చేసప్పటికి మీకు ఇలా చక్కగా చున్నీ కూడా పెద్ద చున్నీ వస్తుందండి, చాలా బాగుంటుందండి చున్నీ కూడా.
ఓకే, ఎంత పడుతుందండి?
ఇవన్నీ కూడా ఐదు వందల యాభై ఆరు వందల రూపాయలు అమ్మే క్రేప్ డ్రెస్సులు ఇప్పుడు కేవలం మన దగ్గర రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. మంచి మంచి కలర్స్ వస్తాయండి. ఇదిగోండి కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటుందండి. Colours, designs, different designs, different colours అన్నీ కూడా ఉంటుందండి.
రత్నావళికి క్రీమ్ వచ్చిందండి ఇదైతే.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి కింద మీకు ఈ డిజైన్ కూడా మీకు ప్యాంట్ కలర్ ఈ వచ్చే స్ట్రైప్స్కి వచ్చేసింది, పైన ఏమో టాప్ ఏమో ఇది వస్తుంది.
అవును,
అట్లాగా మీకు కింద మీకు మ్యాచింగ్స్ అన్ని కూడా క్లియర్గా ఇస్తాడు. చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా,
ఇది బాగుందండి ఈ కలర్, మంచి ఆరెంజ్ మిక్స్ లాగా వచ్చింది.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. అవును, ఇదిగోండి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. అయితే లిమిటెడ్ స్టాక్స్ అండి, ఇవన్నీ కూడా చాలా తక్కువ ఉంటుంది. వీలంత తొందరగా వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇదిగోండి, ఇది బాందిని డిజైన్,
బాందిని డిజైన్ వచ్చింది.
చాలా నీట్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
బాందిని ప్యాటర్న్ లోనే మనకి బ్లాక్, గ్రీన్, మెరూన్ షేడ్స్ అండి.
ఆ మొత్తం మూడు నాలుగు రంగులు. ఇదిగోండి, ఇది నేవీ బ్లూ, దాంట్లోనే ఈ దీని పక్కనే పెడుతున్నాను మీకు నేవీ బ్లూ.
నావీ బ్లూ కూడా వచ్చింది చక్కగా.
మొత్తం ఇవన్నీ వచ్చేటప్పుడు డార్క్ కలర్ చార్టు.
అవును,
ఇదిగోండి, దీంట్లో వచ్చిన చార్ట్ ఇదంతా కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ మొత్తం కూడా రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే, కొరియర్ కూడా ఉంటుందండి. నియర్ బై ఉంటే షాప్కి రండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం.
ఓకేనండి, ఇది ప్యూర్ బెనారస్ అండి. చూడండి అసలు ఎలా ఉంటుందో శారీ
అసలు కలర్ ఎక్సలెంట్ కలర్ అండి, చాలా లైట్ ప్యారెట్ గ్రీన్ కి పింక్ అనమాట.
టోటల్. ఇదిగోండి, ఇదంతా కూడా రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు శారీ అంతా చూపిస్తున్నానండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే,
మొత్తం టోటల్ బ్రోకెట్, ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఉన్న క్వాలిటీ. ఇవన్నీ కూడా పూర్తి లైట్ వెయిట్, అస్సలు బరువు అనేది ఉండదు. చాలా బాగుంటుంది శారీ. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి blouse, blouse part.
blouse
Blouse కూడా మీకు చక్కగా బ్రోకెట్ బ్లౌజు, కాంట్రాస్ట్ బ్లౌజు చక్కగా వస్తుంది. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో single single colours, single single designs, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఇది ఇది వచ్చేసప్పటికి సింగిల్ పీసే, మళ్ళీ ఇంకోటి కావాలన్నా దొరకదు, దీంట్లో రంగులు కావాలన్నా దొరకవు. అలాగే కంపెనీలో చాలా రేటు వీలుగా మనకి సింగిల్ పీసెస్ ఉండడం వల్ల స్పెషల్ ఆఫర్ రేట్లో వచ్చినాయండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు అమ్మే శారీసు చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
Four fifty.
Four fifty fresh అండి, చిన్న ఫాల్ట్ కూడా రాదు. కాకపోతే ఏంటంటే కలర్స్ అయితే ఉండదు, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. దాంట్లో వాడు కంపెనీలో ఏమున్నాయో సింగిల్ పీసెస్ మనకి లాట్ వస్తుంది. చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. కేవలం ఏ శారీ అయినా సరే నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది చూడండి అసలు కంచి బోర్డర్స్లో అసలు ఎంత బాగుందో చూడండి. ఇది మొత్తం కూడా స్కై బ్లూ కలర్, ఇప్పుడు లేటెస్ట్ గా బాగా ట్రెండ్ లో ఉన్న కలర్ అన్నమాట.
అవును అవును అవును
కింద బార్డర్ చూసారా, ఒక పాతిక వేల రూపాయలు పట్టు చీరకి ఎలాగైతే ఇస్తాడో డిజైన్స్ అలాగే ఇస్తాడు.
అవును,
చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుందండి. ఏ అయినా సరే మీకు నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, చాలా బాగుంటుంది. అన్ని రకాలు వస్తాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ప్లెయిన్, కింద బార్డరు, ఏ అయినా సరే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఇదిగోండి ఇది చూడండి, ఇది ఎంత బాగుంటుంది ఇవన్నీ కూడా. ఇది కోటా స్టైల్లో వచ్చిందండి, టిష్యూ కోటా స్టైల్లో పైతానీ బార్డరు. ఇది కూడా అదే రేట్ వస్తుంది మీకు. ఇదిగోండి four fifty rupees మాత్రమే.
ఏదైనా four fifty
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బెనారస్, ఇది కూడా మీకు ఏదైనా సరే మీకు అదే రేంజ్ వస్తుంది.
బెనారస్ టైప్.
ఇదిగోండి, ఇది ప్యూర్ టిష్యూ. ఇది ఇది కూడా మీకు అదే రేట్ వస్తుంది,
అవును, అంటే ఏదైనా ఇక మిక్స్ లాగా వచ్చేయండి.
మిక్స్ అనమాట. ఇంకా వాటి దగ్గర ఉన్న సింగిల్ సింగిల్ పీసెస్ మనకి లాట్ అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది లక్ష బుట్టాలో మీకు ఇదిగోండి, ఇది చూడండి అసలు ఎంత బాగుంది అది.
సూపర్ అండి అసలు.
లక్ష బుట్టాలో అసలు బార్డర్ చూసారా, అంత స్టైప్స్ లోను చాలా లేటెస్ట్ గా ఉంటుంది.
అవును,
ఏ శారీ అన్నా నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, ఫ్రెష్ అండి. చక్కగా పెట్టుబడులకి వాటికి కూడా చక్కగా ఇచ్చుకోవచ్చు, చూడాల్సిన పని లేదు. అయితే స్టాక్ అయితే చాలా లిమిటెడ్ అండి, చాలా తక్కువ స్టాక్ ఉంటుంది, ఎక్కువ సరుకు అయితే ఉండదు. వీళ్ళంత తొందరగా వస్తేనే దొరుకుద్ది, తర్వాత అయిపోయిందంటే మేమేం చేసేది ఏమి ఉండదండి. ఇదిగోండి, ఇది చూడండి, ఇది మొత్తం కూడా జరీ కూడా అంతా కూడా పింక్ బుట్ట అంటారు.
మంచి. అవును,
ఈ పింక్ జరీ స్టైల్లో చాలా డిఫరెంట్ గా చాలా బాగుంటుంది. ఏ శారీ అయినా సరే మీకు నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉంటాయి.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి చక్కగా.
కొరియర్ ఫెసిలిటీస్ కూడా ఉందండి, చక్కగా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ బెడ్షీట్స్ అండి.
నెక్స్ట్ అండి
ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి క్వాలిటీలు. ఇదిగోండి, మీకు అది ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, సిక్స్ బై సిక్స్ పక్కాగా ఉంటుంది కూడా. ఇదంతా కూడా సిక్స్ బై సిక్స్ పక్కాగా ఉంటుందండి.
Six by six.
Quality Six by six చాలా చక్కగా ఉంటుందండి.
okay,
డిజైన్స్ అన్ని కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీలు, ఎక్స్పోర్ట్ డిజైన్స్ వస్తాయి. అయితే ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ కాదండి, ఒక టెన్ పర్సెంట్ పాలిస్టర్ మిక్స్ అవుతుంది. ఆ మిక్స్ అవటం వల్ల ఏంటంటే ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అన్ని కూడా క్లారిటీగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటాయి. చక్కగా మీకు వాటర్ కూడా పీల్చుకునే క్వాలిటీ, రఫ్ అండ్ రఫ్ ఎలాగైనా వాష్ చేసుకోవచ్చు. కలర్ అయితే డౌన్ అవ్వదు, చాలా ఫస్ట్ క్లాస్ గా ఉండే క్వాలిటీ. ఈ స్పెషల్ ఆఫర్ రేట్లో సింగిల్ సింగిల్ బెడ్షీట్స్ అయితే మేము ఐదు వందల యాభై రూపాయలు పెట్టామండి. అయితే స్పెషల్ ఆఫర్ రేట్లో కాంబో మీకు మూడు కనుక తీసుకున్నట్లయితే కేవలం పదమూడు వందల రూపాయలకి ఇస్తామండి.
పదమూడు వందలు.
పదమూడు వందల రూపాయలు సిక్స్ బై సిక్స్ కేవలం మూడు తీసుకోవాలి కంపల్సరిగా. విడిగా సింగిల్ తీసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది, దాంట్లో ఎటువంటి తేడా లేదు. దీని ఫిల్లో కవర్స్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇట్లా ఉంటుందండి, చాలా పెద్ద సైజు వస్తుంది, బాగుంటుందండి. ఇదిగోండి పిల్లో కవర్స్, పిల్లో కవర్స్ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి.
బాగుంది. ఓకే,
ఇదిగోండి, చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరని క్వాలిటీ.
ఓకే,
కేవలం మూడు పదమూడు వందల రూపాయలు. దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇలాగ వస్తాయి కలర్ చార్ట్ కూడా.
పదమూడు వందలకి మూడు.
మూడు కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలాగ కలర్స్ అన్ని కూడా ఎక్స్పోర్ట్ డిజైన్స్, డిజిటల్ అండి, మొత్తం కూడా టోటల్ డిజిటల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
Okay,
Different different items, different different designs వస్తాయి. Single single colours, single designs అమ్మ, మళ్ళీ రిపీట్ డిజైన్స్ కూడా రావు. చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇది వచ్చేసప్పటికి ఫ్లవర్ మ్యాచింగ్స్ ఉంటుంది లోపల. మీకు ఏంటంటే పైన మీకు ఫోల్డింగ్ వచ్చేసప్పటికి మీకు అలాగ ప్లెయిన్ గా కనిపిస్తుంది. మొత్తం టోటల్ కూడా డిజిటల్ ఇదంతా కూడా.
చాలా బాగుంటాయండి.
పదమూడు వందలకి మూడు అండి. మనం సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.
సింగిల్ అయితే ఫైవ్ ఫిఫ్టీ, మూడు తీసుకుంటే మాత్రం పదమూడు వందల రూపాయలు మాత్రమే. నారాయణపేట పట్టు అండి ఇది.
నారాయణపేట పట్టు,
పట్టు పట్టు చక్కగా చాలా బాగుంటుంది శారీ. ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా అయితే స్ట్రైప్స్ పళ్ళునే వస్తుందండి. ఇదంతా కూడా రిచ్ పళ్ళు రాదు. ఇదిగోండి క్వాలిటీ అంతా కూడా మెత్తగా ఉండే క్వాలిటీ, అసలు చాలా స్మూత్ గా ఉండే క్వాలిటీ. బార్డర్స్ చూసారా, అసలు చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. బార్డర్స్ కూడా పెద్ద బార్డర్స్ వస్తాయి, పైన కింద అంచు వస్తుంది, చక్కగా డాలర్ బుట్ట. అసలు మీరు వంక పెట్టాల్సిన పని లేదండి. ఇది చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో వస్తున్నాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ ప్లస్ రేట్. ఇవన్నీ మీకు పదకొండు వందలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. అసలు ముందు ముందు చాలా స్మూత్ క్వాలిటీ అనమాట. జాస్మిన్ పట్టు అంటారు చూసారా, ఆ క్వాలిటీ వస్తుందండి. ఇదంతా కూడా
మంచి ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇప్పుడు ఇవి లెహంగాస్ కి కూడా కస్టమైజేషన్ చేయించుకుంటున్నారు ఎక్కువ.
చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ మీకు బ్లౌజ్ ఇస్తాడు. చక్కగా బ్లౌజ్ కూడా డాలర్ బుట్ట వస్తుంది. కింద బార్డర్స్ కూడా చాలా చక్కగా నీట్గా ఉండే క్వాలిటీ అండి ఇది. ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో ఇప్పుడు కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
Four fifty only.
Only four fifty rupees మాత్రమే. దీంట్లో కలర్స్ అయితే చాలా తక్కువ ఉంటాయండి. మొత్తం నాలుగు రంగులు ఐదు రంగులు ఉంటాయి. ఈ ఐదు రంగులు రావటం వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో వస్తుంది. ఇది అంతకుముందు కూడా మనం వీడియో చేసినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
So full trend.
వెంటనే వెంటనే సరుకు అయిపోయింది. చాలా మందికి మనం ఇవ్వలేకపోయాము, అందుకనే మళ్ళీ రిపీట్ స్టాక్ తెప్పించామండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
Price four fifty అంతేనా?
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే అండి.
ముందు మెత్తగా ఉండే క్లాత్ అండి, చాలా మెత్తగా ఉంటుంది క్లాత్. క్లాత్లో అసలు ఎటువంటి మీకు తేడా అనేది ఉండదు, చాలా బాగుంటుందండి. స్మూత్గా ఉండే క్వాలిటీ.